మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు. మరియు
మరియు
మరియు యాజకులు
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 విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
దేవాలయములో
దేవాలయంలో
దేవాలయంలో
విశ్రాంతి దినమును
విశ్రాంతి దినమును
విశ్రాంతి దినమును
ఉల్లంఘించియు
ఉల్లంఘించి
ఉల్లంఘించి
నిర్దోషులై ఉన్నారని
నిర్దోషులై ఉన్నారని
నిర్దోషులై
మీరు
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 ధర్మశాస్త్రమందు చదవలేదా?
ధర్మశాస్త్రమందు చదవలేదా?
ధర్మశాస్త్రం చదువు
దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని
దేవాలయం కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని
మీతో చెప్పుచున్నాను.
ఆడుకున్నానని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
మరియు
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 కనికరమునే కోరుచున్నాను గాని
కనికరమునే కోరుచున్నాను కానీ
కనికరమునే కోరుచున్నాను కానీ బలిని
బలిని నేను కోరను
బలిని
కోరను
నేను కోరను
అను వాక్య భావము
అని వాక్య భాగము
అను వాక్యవారము
మీకు తెలిసి ఉంటే
మీకు తెలిసి ఉంటే
మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని
నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు.
దోషులని
తీర్పు తీర్చకపోదురు.
తీర్చకపోదురు.
కాగా మనుష్య కుమారుడు
కాగా మనుష్య కుమారుడు
మనిషి కుమారుడు
విశ్రాంతి దినమునకు
విశ్రాంతి దినమునకు
విశ్రాంతి దినమున
ప్రభువై ఉన్నాడనెను.
ప్రభువై ఉన్నాడనెను.
ప్రభు అయిన
ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి
ఆయన అక్కడి నుండి వెళ్ళి
వెళ్ళి
సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు
వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు
సమాజ మందిరంలో ప్రవేశం
ఇదిగో ఊచ చెయ్యి గలవాడొకడు కనబడెను.
ఇదిగో ఊస చేయువాడు ఒకడు కనపడెను.
చేయవాడు కనబడెను.
వారు ఆయన మీద
వారు ఆయన మీద
వారు ఆయన మీద నేరము
నేరము మోపవలెనని
నేరము మోపవలెనని
మోపవలెనని విశ్రాంతి
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
దినమున స్వస్థపరచుట న్యాయమా
స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి.
స్వస్థపరచునాయమా ఆయనను అడిగిరి.
అని ఆయనను అడిగిరి.
అందుకైన,
అందుకైన,
కైనా
మీలో ఏ మనుషునికైనను
మీలో ఏ
ఏ
ఒక
మనుషునికైనను
మనుషునికైనా
గొర్రెయుండి
ఒక గొర్రె
గొర్రె
అది
ఉండి
ఉండి
విశ్రాంతి దినమున
అది విశ్రాంతి దినమున
విశ్రాంతి
గుంటలో పడిన యెడల
గుంటలో పడిన యెడల
గుంటలో పడేలా
దాన్ని పట్టుకుని
దానిని పట్టుకుని
నన్ను పట్టుకుని పైకి
పైకి తీయడా?
పట్టుకుని తీయడా?
తీయడా?
గొర్రె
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 కంటే
కంటే
గుంటే
మనుష్యుడెంతో శ్రేష్ఠుడు.
మనుషుడెంతో శ్రేష్ఠుడు.
మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు.
కాబట్టి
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 విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
మేలు చేయుట ధర్మమే అని చెప్పి
మేలు చేయుట ధర్మమే అని చెప్పి
చేయుట ధర్మమే అని చెప్పి
ఆ మనుష్యునితో,
ఆ మనుషునితో
మనుషుడు
నీ చెయ్యి చాపుమనెను.
నీ చేయి చాపు అని.
నీ చెయ్యి చాపుమనెను.
వాడు చెయ్యి చాపగా
వాడు చేయి చాపగా
వాడి చెయ్యి చాపగా రెండో దాని వలె
రెండవ దానివలే అది బాగుపడెను.
మళ్ళీ అది
అది బాగుపడెను.
అంతట పరిసయ్యులు
అంతటా పరిసయ్యులు
అంతట పరిసయ్యులు వెలుపలకి పోయి
వెలుపలికి పోయి ఆయనను
వెలుపలకు పోయి
ఆయనను
ఏలాగు సంహరింతుమా అని
ఆయన
ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి.
ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి.